ఇప్పుడు నానున్న దివాళీ ఫెస్టివల్ సందర్భంగా తగు జాగ్రత్తలు తీసుకోవడానికి సంబంధించి పోలీస్ రెవెన్యూ అండ్ ఫైర్ ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళతో కలిపి ఈరోజు ఒక డివిజనల్ లెవెల్ కోఆర్డినేషన్ మీటింగ్ ఒకటి ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఇందులో భాగంగా మనకు దివాళీ టైంలో టెంపరీ ఇచ్చే లైసెన్స్లు కానీ అలాగే ఏర్పాటు చేసే షాపుల విషయంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి అన్న విషయం కూడా క్లియర్గా డిస్కస్ చేయడం జరిగింది ముఖ్యంగా మనకు రావాల్సిన అప్లికేషన్స్ ఏవైతే ఉన్నాయో అవి పదిహేడవ తేదీ సాయంత్రం ఆరు గంటలలోపు వచ్చే రావాల్సిన అప్లికేషన్స్ అన్ని కూడా దయచేసి మనకు క్రాకర్స్ అసోసియేషన్ నుంచి కానీ లేదంటే ఇండివిజువల్గా వచ్చే అప్లికేషన్స్ అన్ని కూడా పదిహేడవ తేదీ సాయంత్రంలోపు వస్తే దాని ప్రకారం మేము గ్రౌండ్ ఫైనలైజ్ చేసుకోవడము అలాగే లైసెన్స్ రెన్యువల్ చేసుకోవడము దీనికి సంబంధించి టెంపరీ లైసెన్స్ ఇష్యూ చేయడం అన్నది కూడా పాసిబుల్గా ఉంటుంది ముఖ్యంగా రెండు రోజులకి మనకు క్రాకర్స్ అమ్మడానికి సంబంధించి పర్మిషన్స్ ఇస్తామండి ఈ టూ డేస్ కి జరగాలి కాబట్టి దయచేసి ప్రతి అప్లికేషన్ కూడా లోపు మాకు రావాలి పద్దెనిమిది పదిహేడు తర్వాత మేము ఎటువంటి అప్లికేషన్స్ తీసుకోము ఇది అందరు తహసీల్దార్స్కి అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా క్లియర్గా ఇన్ఫార్మ్ చేయడం జరిగింది అండ్ ఎప్పుడు కూడా ఇది యాక్సిడెంటల్గా జరిగే ఇన్సూరెన్స్ చాలా ఉండొచ్చు అలాగే క్రాకర్స్ అనేది చాలా ఇన్ఫ్లేమబుల్ కాబట్టి ఈ టైంలో ఖచ్చితంగా యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్ ఉండాలి అనేది కలెక్టర్ గారి యొక్క ఇన్స్ట్రక్షన్స్ దీని ప్రకారం సుమారు వన్ ఇయర్ పాటు టెంపరీ ఇన్సూరెన్స్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి అది జస్ట్ సెవెన్ ఫిఫ్టీ రూపీస్కే ఉంటుంది సో ఇన్సూరెన్స్ తీసుకున్న వాళ్ళకి మాత్రమే లైసెన్స్ ఇవ్వాలనేది క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఫ్రమ్ కలెక్టర్ సార్ సో ఆ సార్ యొక్క ఆదేశాల మేరకు ప్రతి అప్లికెంట్ కూడా ఇన్సూరెన్స్తో పాటు లైసెన్స్ కోసం అప్లికేషన్ పెట్టుకోవాల్సిందిగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేయడం జరుగుతుంది